బుద్ధిరేఖ అనేటువంటిది ఎవ ఓం శ్రీ గురువే నమః, ఓం శ్రీ మాత్రే నమః, సర్వమంగళాయ నమః. బుద్ధిరేఖ అనేటువంటిది శీలి శీలికలుగా విభజించబడి, ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఎలా వచ్చింది, చీలికలు చీలికలుగా విభజింపబడి ఎలా అంటే ఎలా ఉంటుంది, ఎట్టయినా ఉండొచ్చు. అంటే బుద్ధిరేఖ చీలికలే, ఆ చీలికలు మరో చీలికలే ఆ విధంగా విభజించబడితే ఈ బుద్ధిరేఖ కూడా మళ్ళీ ఇలా పైకి ఉంటే చూడండి, బుద్ధిరేఖ ఎలా పైకి పోయింది, ఎలా వచ్చి చీలింది, కిందకు వచ్చి చీలి, ఎన్ని చీలికలు ఉండొచ్చు. చీలి ఈ విధంగా చీలికలు చీలికలుగా ఈ విధంగా పైకి పోతే అలాంటి వారికి మంచి తెలివితేటలు, బహుకార్య నిర్వహణ శక్తి, సమర్థత కలుగునని నిరూపించవలెను. ఈ విధంగా బుద్ధిరేఖ శీలి బుద్ధిరేఖ వైపు పంపాలి. ఈ విధంగా ఇంకొక ఈ విధంగా శీలి ఇది చూడండి ఇలా వచ్చింది. ఈ విధంగా పాయలు పాయలుగా బుద్ధిరేఖ ఎవరికైతే శీలి ఉంటుందో అలాంటి వారికి అంతంలో అంటే ఈ విధంగా పాయలు చీలి బుద్ధిరేఖ ఎవరికైతే అంతమవుతుందో వారికి ఆ వ్యక్తికి మంచి తెలివితేటలు ఉంటాయి, బహుకార్య నిర్వహణ శక్తి ఉండును, అదేవిధంగా సమర్థత కలుగును అని నిరూపించవలెను. అదేవిధంగా హస్తంలో రెండు బుద్ధిరేఖలున్నా చూడండి, బుద్ధిరేఖలు రెండు హస్తంలో ఎవరికైతే ఎలా ఉండొచ్చు, కలవకుండా ఎలా రెండు రేఖలు ఉండొచ్చు. అంటే హస్త హస్తంలో ఎవరికైతే రెండు బుద్ధిరేఖలు ఉంటాయో, రెండు బుద్ధిరేఖలు ఎవరికైతే ఉంటాయో అలాంటి వారికి మంచి అదృష్టవంతుడు. అదృష్ట రేఖ శుభ ఫలితమును బట్టి బుద్ధిరేఖలకు వచ్చును. అంటే ఈ అదృష్ట రేఖ లేని వాడికి ఇక్కడ అదృష్ట రేఖ ఉంది. ఈ అదృష్ట రేఖ ఏవైతే ఫలితం ఇస్తుందో రెండు బుద్ధి రేఖలు ఉన్న వారికి ఆ అదృష్ట రేఖ ఇచ్చే ఫలితం వచ్చును. అదేవిధంగా బుద్ధిరేఖ ఇచ్చిందనమాట. అదృష్ట రేఖ ఏవైతే ఫలితం ఇస్తుందో అదృష్టం లేకపోయినా ఆ బుద్ధిరేఖ ఆ ఫలితాలు ఇస్తుంది. అదృష్ట ఫలితాలను బుద్ధిరేఖ ఇస్తుంది. రెండు బుద్ధిరేఖలు ఉంటాయి. అదేవిధంగా ఈ రేఖను గుర్తించడం కష్టము. ఈ రేఖను గుర్తించుట కష్టము. నూటికి కోటికి ఒక్కరికి మాత్రమే కనిపించును. నూటికి కోటికి బుద్ధిరేఖలు ఒకరికి మాత్రమే కనిపించును. అలా సాముద్రిక శాస్త్రవేత్త ఈ యొక్క రెండు బుద్ధిరేఖలు షీరో అంటే సాముద్రిక శాస్త్రవేత్త షీరో గారికి ఉండిందని, మహాత్మా గాంధీ గారికి ఉండిందని, మహాత్మా గాంధీ గారికి షీరో గారికి ఉండిందని కొంతమంది పండితులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ రెండు బుద్ధి రేఖలు అనేటువంటివి ఉంటే ధనరేఖతో ధనరేఖ ఏదైతే అదృష్టం ఇస్తుందో బుద్ధిరేఖ కూడా అదే అదృష్టాన్ని ఇస్తుంది. బుద్ధిరేఖ గులాబీ రంగు చంద్రస్థానం వరకు వ్యాపించిన అంటే బుద్ధిరేఖ అనేటువంటిది ఈ బుద్ధిరేఖ అనేటువంటిది చంద్రస్థానం దగ్గరకు వచ్చి ఇటుకు రంగు లేదా గులాబీ రంగులో మంచి రంగులు మంచి వర్ణం కలిగి ఉంటే మంచి న్యాయవాదిగా, విజ్ఞానపరుడుగా, రాజకీయవేత్తగా, ఉపన్యాసి ధోరణిగా ధోరణి మంచి ప్రదర్శనా శక్తితో పేరు ప్రఖ్యాతులు పొందును. బుద్ధిరేఖ అనేటువంటిది ఎట్లయినా ఉండొచ్చు, ఎట్లయినా ఈ బుద్ధిరేఖ అనేటువంటి ఉండేది ఇటుకు రంగు వర్ణం చంద్రస్థానం వరకు రాలి, ఎటువంటి ఆటంకాలు అడ్డంకాలు లేకుండా ఉంటే అటువంటి వారికి మంచి రాజకీయవేత్త లక్షణాలు, ఉపన్యాస ధోరణి, మంచి న్యాయవాదిగా, మంచి విజ్ఞానపరుడుగా, ప్రదర్శనా శక్తితో పేరు ప్రఖ్యాతులు కలుగును. మంచి ప్రదర్శనా శక్తితో పేరు ప్రఖ్యాతులు పొందును. శ్రేష్ట దానికి తోడు ఈ బొటన వేలు అనేటువంటిది, ఈ బొటన వేలు కూడా శ్రేష్టంగా అంటే రేఖలకి బొటన వేలకి సంబంధం ఉంటుంది. ఈ రేఖలు బాగుండి ఈ బొటన వేలు కూడా ప్రమాణం బాగుంటే కలిగి ఉన్న మనోబలం ఉంటుంది, శాంతి జీవనం ఉంటుంది, ధైర్య సాహసాలు ఉంటాయి, మేధాశక్తి విస్తారంగా ఉండును. అదేవిధంగా ఆనందకరంగా జీవనం కలిగి కష్టములున్నా సులువుగా తప్పించుకుందరు. ఈ ఈ యొక్క బొటన వేలు అనేటువంటిది ఈ రేఖ బాగున్నప్పుడు సన్నగా ఉండాలి, కొద్దిగా వంగినట్టు ఉండాలి. చూడండి, రేఖ అనేది బటన్ వేలు అనేది కింద కొద్దిగా వంగినట్టు ఉండాలి. ఈ బిట్ అనేది సన్నగా బాగా అందంగా ఉండాలి, కొంచెం మెత్తగా, మరీ గట్టి కఠినత్వంగా లేకుండా మెత్తంగా ఉండాలి. కొద్దిగా మెత్తంగా ఉంటే ఆ బుద్ధిరేఖ అనే ఈ బటన్ వేలు మెత్తంగా ఉండి ఈ బుద్ధిరేఖ బాగా ఉంటే వారికి ఆనందకర జీవనము, కష్టములున్నా సులువుగా తప్పించుకునే గుణము, తెలివి, సలహాదారుడుగా, కార్యసాధకుడు అయి ఉండును. అదేవిధంగా బుద్ధిరేఖ ముక్కిలి సన్నముగా ఉన్న మంచి మంద అంటే మరీ సన్నంగా ఉండకూడదు బుద్ధిరేఖ. చూడండి, బుద్ధిరేఖ అనేటువంటిది మరీ సన్నముగా ఉన్న యెడల మందబుద్ధి, మందమతి, పిరికితనము, ఇతరుల సలహాలు సాయ ఇతరుల సలహాలు సాయం మీద ఆధారపడి విసుగు చెంది విసుగు ఎక్కువగా ఉండి నిర్లక్ష్యత, విరక్తి ఉండును. కాబట్టి బుద్ధిరేఖ సన్నంగా ఉన్నట్టే వ్యక్తి భావంతో నిర్లక్ష్యంతో ఉందురు. కాబట్టి మంచిది కాదు. సన్నంగా మరీ సన్నంగా ఉండడం బుద్ధిరేఖ అనేది మంచిది కాదు. అదేవిధంగా శిరోరేఖ చీలికలుగా ఉండి ఎక్కువ వెడల్పున్నా, ఇప్పుడు శిరోరేఖ ఈ రేఖ అనేటువంటిది మరీ ఎక్కువగా ఉంటే చీలికలు ఉంది. శిరోరేఖ ఎవరికైతే చీలికలు ఏర్పడి ఇదంతా ఇదేమో చీలికలు ఉంటుంది, ఎడ మెత్త బాగా మందంగా ఉంటుంది చూడండి. శిరోరేఖ మందంగా ఉండి చీలిక ఉంటే అధైర్యము అధైర్యం వస్తుంది, చంచల స్వభావం వస్తుంది. అంటే సన్నగా ఉండడం మంచిది కాదు, మరి మందంగా ఉండడం మంచిది కాదు. స్వభావము తొందరపాటు, అతి సోమరిగా ఉండును. అతి సోమరి అయి కూడా ఈ బుద్ధిరేఖ వల్ల చెప్పవచ్చు. అదేవిధంగా అతి పలుచని శిరోరేఖ కూడా మంచిది కాదు. ఈ శిరోరేఖ అతి మందం మంచిది కాదు, అతి సన్నం మంచిది కాదు, అతి పల్సంగా పల్సంగా కూడా చూడండి. శిరోరేఖ అనేది పలసంగా కూడా ఉండడం మంచిది కాదు. అలా పలసగా శిరోరేఖ ఉంటే గ్రహస్థానం బాగున్నను, బటన్ వేలు కూడా బాగున్నను యోగించడు. అంటే బుద్ధిరేఖ ఆకారాన్ని బట్టి యోగిస్తాడా లేదా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా జీవితంలో రాణింపు తక్కువ, జీవితంలో రాణింపు తక్కువ. కాలక్షేపమునకు అయితే కాలక్షేపం చేయడానికి లోటు ఉండదు. అంటే రచ్చమంది చెప్పి కూర్చొని పురాణాలు చెప్పడం కొంతమందికి ఏం తెలియదు, చెప్తానే ఉంటారు, వాగుతూనే ఉంటారు, ప్రశ్నిస్తూనే ఉంటారు. అలా అంటే రచ్చ మీద కూర్చొని కాలక్షేపం చేసి కాలక్షేపం మాటలు చెప్పి ఎవరినన్నా ఇరిటేట్ చేసేదానికి అవకాశం ఉండదు. ఈ విధంగా రేఖ పల్సంగా ఉండకూడదు. చూడండి, ఇలా పల్ పల్సంగా ఉండకూడదు, ఇట్లా మందంగా కూడా ఉండకూడదు, ఇట్లా సన్నంగా కూడా ఉండకూడదు. అంటే బుద్ధిరేఖ సన్నంగా ఉండకూడదు, మందంగా ఉండకూడదు, పలసంగా బాగా ఇటుక వర్ణం కలిగి నీట్గా ఉండాలి. చూడండి, ఇటుక వర్ణంతో ఈ విధంగా మంచి బాగా ఇట్లా ఉండాలి, మంచిగా ఉంటే బుద్ధిరేఖ మంచిది. అదేవిధంగా బుద్ధిరేఖ ప్రారంభంలో ఒక మాదిరిగా ఉండి ఉండి రాను రాను లోతుగా ఉండుట స్త్రీల చేతుల్లో కనబడును. బుద్ధిరేఖ ప్రారంభంలో ఒక మాదిరిగా ఉంటుంది. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ప్రారంభంలో ఒక ఉంటుంది. చూడు, ప్రారంభంలో అట్లా ఉంది, తర్వాత లోతుగా ఉంటుంది చూడు. ఇదేమో సన్నంగా ఉంది, ఇదేమో లోతుగా. బుద్ధిరేఖ బుద్ధిరేఖ ప్రారంభంలో ఒక మాదిరిగా ఉండి తర్వాత రాను రాను మందంగా మారిపోయిన ఎడల, లోతుగా మందంగా అంటే లోతుగా ఉన్న ఎడల స్త్రీల చేతుల్లో ఇలాంటి రేఖ స్త్రీల చేతుల్లో ఎక్కువగా కనపడును. బుద్ధిరేఖ తెల్లబారి ఉన్న రక్త ప్రసరణ బాగుండదు. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది తెల్లబారిపోయింది అనుకో, పాలిపోయి రక్త ప్రసరణ బాగుండదు, బాగా రక్త రక్త ప్రసరణ బాగలేదని అనారోగ్యం ఒక కారణం. ఆ రక్త ప్రసరణ బాగలేదని మరియు అనారోగ్యాన్ని కూడా కారణమయ్యే అవకాశం ఉందని చెప్పవచ్చు. బొటన వేలు శీర్షరేఖ శ్రేష్టమైనవిగా ఉండినా ఈ బొటన వేలు అనేటువంటిది ఈ యొక్క ఈ బుద్ధిరేఖ అనేటువంటిది శ్రేష్టంగా ఎవరికైతే ఉంటుందో వారి జీవితం శోభాయమానంగా ఉండును. శ్రేష్టం అంటే ఏంది? బొటన వేలు పొడుగ్గా ఉండాలి, కొద్దిగా లైట్గా ఉండాలి, సన్నంగా అంటే ఇది బాగా మందంగా ఉండకూడదు. బొటన వేలు ఆకారం బాగా సన్నంగా ఉండాలి. చూడండి, సన్నంగా ఉండాలి. ఈ లాస్ట్ భాగం కూడా పొడుగ్గా ఉండాలి, కానీ వెడల్పుగా బండ మాదిరి బండ మాదిరి ఉండకూడదు. ఈ కొంచెం లైట్గా మెత్తగా ఉన్నట్టు ఉండాలి. ఈ రేఖ కూడా ఎటువంటి అడ్డాలు లేకుండా చంద్రస్థానంలో రావాలి. అంటే బుద్ధి రేఖ బొటనవేలు ఎవరికైతే బాగుంటాయో అలాంటి వారికి శ్రేష్టమైన జీవితం, అలాంటి వారికి శ్రేష్టమైన జీవితం, శోభ శోభాదాయకమైనటువంటి జీవితం అని చెప్పవచ్చు. బుద్ధిరేఖ చంద్రస్థానం మీదకు పూర్తిగా వాలి ఉన్నా, ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇలా వచ్చింది, చంద్రస్థానం మీదకి పూర్తిగా వాలేసింది. పూర్తిగా వాలడం అంటే ఇలా దాకొచ్చింది. చంద్రస్థానం మీద బుద్ధిరేఖ ఎవరికైతే పూర్తిగా వాలి ఉంటుందో తన భావతరంగమునకు దాసుడుగాను కొన్నిసార్లు పిచ్చి పనులు చేసి ఉన్నవి పాడు చేసి కొత్త మార్పులు చేసును. అంటే తన భావత తను ఏదైతే చేయాలనుకుంటున్నాడో, ఏదైనా చెడగొట్టి చేయాలనుకుంటే ఆ చేయాలనుకున్న దానికి దాసుడగును. ఎవరు చెప్పినా వినడు. తను ఏది ఆలోచిస్తాడో వాడు ఆ పనే చేయను, దాసుడగును అని అర్థం. అదేవిధంగా కొన్నిసార్లు పిచ్చి పనులు చేసి ఉన్నవి పాడు చేసుకుని కొత్త మార్పులు కలిగించును. అదేవిధంగా బుద్ధిరేఖ పై విధంగా ఉండిన వ్యక్తి బంధువులను స్నేహితులను వదిలి దూరదేశంలో పోయి ఒంటరిగా గడిపి ప్రపంచ సంబంధించి ఇలా రేఖ చంద్రస్థానానికి దిగుకుంటే అందరిని వదిలేసి దూరదేశాలకు పోయి ఒంటరిగా గడిపి ప్రపంచ సంబంధించినటువంటివి సంబంధించినవి కూడా వదులుకొని ఆత్మహత్య కూడా చేసుకునే లక్షణాలు ఉంటాయి. బుద్ధిరేఖల కిందికి దిగి చంద్రస్థానం మీదకి దిగితే ఆత్మహత్య చేసుకునే లక్షణాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.